ఒక క్రేజీ కాంబినేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం వచ్చేయండి. ఫస్ట్ అయితే టమాటాస్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. సో ఇక్కడ ఏంటి అంటే పునుగులు విత్ టమాటో చట్నీ హోటల్ స్టైల్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ టమాటాస్ మంచిగా మగ్గిన తర్వాత ఇందులోకే చిన్న అల్లం ముక్క అండ్ వెల్లుల్లి అయితే వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో పునుగులు విత్ టమాటో చట్నీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చూపించిన విధంగా మీరు చేసుకున్నట్లయితే సేమ్ హోటల్ టేస్ట్ అయితే వస్తుంది. ఇవి చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటే మనకు హోటల్ స్టైల్ టమాటో చట్నీ అయితే రెడీ. నెక్స్ట్ అయితే పునుగుల కోసం దోశ బ్యాటర్ తీసుకొని అందులో ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం సోడా అండ్ జీలకర్ర వేసుకొని అయితే కలుపుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన చెయ్యి తడి చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా మనమైతే పిండి ఆయిల్లో డ్రాప్ చేస్తూ ఉండాలి. మనం చెయ్యి తడి చేసుకుంటే మనకి పిండి అనేది ఈజీగా ఆయిల్లో డ్రాప్ అవుతుంది. సో ఇలా పునుగులు అయితే వేసుకోవాలి. మీకు పునుగులు సాఫ్ట్గా కావాలనుకునే వాళ్ళు ఇడ్లీ బ్యాటర్తో చేసుకోండి. క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు మాత్రం దోశ బ్యాటర్తో చేసుకోండి. దేంతో చేసుకున్న టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పునుగులు వన్ బై వన్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకోవాలి. సో మనం ఇలా చేయడం వల్ల అతుక్కున్న పునుగులు కూడా అన్నీ దూరం అవుతాయి అన్నమాట. సో ఇలా మళ్ళీ ఫ్లిప్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా కాల్చుకోవాలండి. మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వీటిని అయితే మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే మనం ఈ విధంగా చేయడం వల్ల అన్ని సైడ్స్ మనకి పునుగులు అయితే ఈవెన్గా కుక్ అవుతాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే కనిపిస్తున్నాయి కదా అండి. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే మనకి పునుగులు అయితే రెడీ అనమాట. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోస్ కోసం అయితే please like, share and subscribe అండి. అండ్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. And do follow for more. Thank you for watching.